ఉద్యమాల్లో ఇంతమంది చనిపోవడానికి ఈ స్టేజ్ మీద దొంగలే కారణం మీరందరూ కలిసి వచ్చింటే అప్పుడే తెలంగాణ వచ్చేది చనిపోయే అవసరం లేకుండా ఇంకా మళ్ళీ వ్యక్తిగత ఎక్కడ వ్యక్తిగత విమర్శలు చేస్తారు గతంలో ఒకసారి మాట్లాడి మళ్ళీ నా దాని మీద మాట్లాడిను మున్నాబాయ్ అంట అరే మున్నాబాయ్ నీలాగ దొంగ కాదురా నువ్వు సినిమా గురించి మాట్లాడుతున్నావు మున్నాబాయ్ అని పోనీ ఆ సినిమాలో మున్నాబాయ్ రోల్ ఏంది మంచి రోలేదు అట్లా కూడా నీలాగ దొంగ రోల్ కాదు కదా ఒక చార్లెస్ శోభరాజు లాంటి అడవు నువ్వు దొంగ దొంగలకు తెలియకుంటుంది ఇంకా మాట్లాడతాడు మంత్రి రియల్ ఎస్టేట్ వ్యాపారి అని అవును ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి లేదు చేస్తా దాన్ని సంపాదించి ఖర్చు పెడతా నేను ఎక్కడ కమిషన్ కమిషన్లు తీసుకోను బ్లాక్మెయిల్ చేయను దొంగలు దొంగతనం చేయను మేము బేసిక్గా ఒక మంచిగా ఉన్న కుటుంబంతో వచ్చినాం వ్యవసాయ కుటుంబం మంచి ఉంది మా ప్రాంతంలో నీలాగా దొంగ పేరు లేదు మరి నేను వ్యాపారం చేస్తాను నువ్వేపు నేను మరి నువ్వు గోడల మీద రాసి పెయింట్ వేస్తావు కోట్ల రూపాయలు చంపా చంద్రబాబు నాయుడు గారి పెద్ద నువ్వు నువ్వు ఏం వ్యాపారం చేసినావు నీకు ఎట్లా వచ్చింది నీ వ్యవహారం నువ్వు ఏడవై గుడిసెలాల్లో దూరుకుంటే నీ పెళ్ళామొచ్చి నేను చెప్పుతో కొట్టిందో వివరాలు ఉన్నాయి నువ్వు కావాలంటే చర్చ పెట్టు నేను చెప్తాను మూడవది నీ కుటుంబానికి ఏదో పెద్ద చరిత్ర ఉందని చెప్తున్నావు భోషిడీకే రా నా ఊరికి నేను ఎక్కడ సంపాదించినావు మా తాతలు ముత్తాతలు రెండు వేల ఎకరాల భూస్వాములు మా నాయన పోలీస్ పటేల్ మా తాత పోలీస్ పటేల్ మా ముత్తాత పోలీస్ పటేల్ నిజ నిర్ధారణ కమిటీ ఏయి నీ తాతలు నీ ముత్తాతలు ఏం బీక్కినరో ఏం పొడిచినో నా తాతలు నా ముత్తాతలు నా తండ్రి ఏం చేసిన ఒక్కసారి మా గ్రామానికి వెళ్తే కొండారెడ్డిపల్లి గ్రామం ఒంగూరు మండలము అచ్చంపేట నియోజకవర్గం నా ఊరు నిజ నిర్ధారణ కమిటీ వేయి యనమల నరసింహారెడ్డి యనుమల కిష్టారెడ్డి యనుమల పెద్దారెడ్డి మా ముత్తాతల నుంచి మాకు ఎన్ని వేల ఎకరాల భూమి ఉండే మా నాయన పోలీస్ పటేల్ మా తాత పోలీస్ పటేల్ మా ముత్తాత పోలీస్ పటేల్ మేము భూస్వాములుగా బతికినా నేను పార్టీ కార్యకర్తగా గోడల మీద రాతలు రాసి పైకి వచ్చాను రా బోసిడీకే నీలాగా కేసీఆర్ బూట్లు నాకు రాలేదురా నేను కేసీఆర్ బూట్లు నాకపోతే శంఖ నాకు కానీ నీకు ప్రజలు ఓటేసినప్పుడు ప్రజలకు జవాబుదారీతనంగా ఉండమని చెప్పినా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి పక్కల ఇద్దరు ముగ్గురు పిచ్చకుంట్లో వాళ్ళని పెట్టుకొని ఆ పిచ్చకుంట్ల నాయాల ముందల నన్ను అరే ఓరే అని మైకుల ముందర మాట్లాడిపోతే కాదురా నీ ఊరికి రమ్మంటావు ఆవంచకు వంచకొస్తా చర్చర్ల చివరస్తుకి రావాలన్నా వస్తా గోసిడీకే నువ్వు రా నీ బతుకేందో నీ వ్యవహారం ఏందో నేను చెప్తారా నీకు నన్ను రా అంటావురా నీ అమ్మ నీదో బతుకు నువ్వు మనిషివి నీ సిగ్గులేని బతుకు రెండు వేల నాలుగు అరవై మూడు వేల ఓట్లతో గెలిచిన సన్నాసి నాయులు రెండు వేల ఎనిమిదిలో తెలంగాణ కోసం రాజీనామా చేసిన అంటే నలభై మూడు ఓట్లు నలభై మూడు వేల ఓట్లు తక్కువ వచ్చి ఇరవై వేల ఓట్లే సిగ్గు సిగ్గుదప్పినడా నీకు నీ జాతకం నీ బతుకు ఒకసారి తెరిచి చూసుకోరా నువ్వు లేకపోతే నీ డ్రైవర్ నీ గన్మెన్లో అడుగు నీ గురించి ఏం మాట్లాడుకుంటుండో తెలుస్తుంది మర్యాదగా మాట్లాడితే మర్యాదగా మాట్లాడ లక్ష్మారెడ్డి మర్యాదగా మాట్లాడకపోతే ఎట్లా మాట్లాడాలనో నాకు తెలుసు ఒకవేళ తిట్ల పోటీ పెట్టుకుందామా చెప్పు పెట్టు నీళ్లు లేని బాయ్ చూడు మాట్లాడదాం ఎవరు చేస్తాడు అప్పుడు ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి